మొదటి మహిళా ఢిల్లీ సుల్తాన్ ఎవరు? చాంద్ బీబీ, రజియా సుల్తాన్, నూర్ షాజహాన్, ముంతాజ్ మహల్. ఆన్సర్ రజియా సుల్తాన్. ఈమె గురించి మిన్హాజ్ ఉస్ సిరాజ్ అనే కవి రాసిన తబాకత్ ఈ నాజరీ అనే గ్రంథం రజియా సుల్తానా గురించి ఎక్కువగా వివరిస్తుంది. రజియా సుల్తాన్ తన భర్తతో యుద్ధంలో మరణించింది. ఆమె భర్త పేరు ఏమిటి? యాకూబ్, కబీర్ ఖాన్, ఆల్తునియా, పై వారెవరు కాదు. ఆన్సర్ ఆల్తునియా. ఈయన బటిండా పాలకుడు. తుగ్లక్ రాజవంశ స్థాపకుడు? గియాజుద్దీన్ తుగ్లక్, మహమ్మద్ బిన్ తుగ్లక్, ఫిరోజ్ షా తుగ్లక్, పై వారెవరూ కాదు. ఆన్సర్ గియాజుద్దీన్ తుగ్లక్. ఇతనికి ఇంకొక పేరు గాజీ మాలిక్. ఈయన పాలనా కాలంలోనే కాకతీయ రాజ్యం జునాఖాన్చే ఢిల్లీ సుల్తానత్లో కలపబడింది. ఇండియాలో మొదటి మసీదును నిర్మించిన వారు ఎవరు? ఫిరోజ్ షా, ఇల్టుట్మిష్, ఆరాం షా, కుతుబుద్దీన్ ఐబక్. ఆన్సర్ కుతుబుద్దీన్ ఐబక్. ఇతను హిందూ రాజ్యంపై ఇస్లాం విజయానికి గుర్తుగా ఢిల్లీలో కుతుబ్ మినార్ నిర్మాణంను ప్రారంభించాడు. కంప్లీట్ చేసింది మాత్రం ఇల్టుట్మిష్. ఢిల్లీ సుల్తాన్ల రాజవంశాలు ఎన్ని? ఆన్సర్ ఐదు. బానిస వంశం, ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశం, సయ్యద్ వంశం, లోడీ వంశం. అల్లావుద్దీన్ ఖిల్జీ నెలకొల్పిన మార్కెట్ కంట్రోల్ శాఖ పేరు? దివాన్ ఈ రిసాలత్, దివాన్ ఈ రియాసత్, దివాన్ ఈ ఆరిజ్, దివాన్ ఈ ఇన్షా. ఆన్సర్ దివాన్ ఈ రియాసత్. దీనికోసం షెహనాయి మండి అనే ఉద్యోగులను నియమించాడు. సామాన్య ప్రజలతో ప్రత్యక్షంగా సంభాషించడానికి నిరాకరించిన సుల్తాన్? ఇల్టుట్మిష్, బాల్బన్, అల్లావుద్దీన్ ఖిల్జీ, మహమ్మద్ బిన్ తుగ్లక్. ఆన్సర్ బాల్బన్. బాల్బన్ని బానిస వంశ పాలకులలో అగ్రగణ్యుడిగా చెప్పుకుంటారు. ఇతను రాజు దేవుని నీడ అని ప్రకటించాడు. సుల్తాన్ బహిరంగ ప్రదేశాల్లో నవ్వడం, ప్రజలతో నేరుగా మాట్లాడడం మానివేశాడు. మద్యపానాన్ని కూడా నిషేధించాడు. వ్యవసాయం కోసం ప్రత్యేక శాఖను ఏర్పాటు చేసిన రాజు ఎవరు? Balban, Alauddin Khilji, Muhammad bin Tughlaq, Firoz Tughlaq. Answer Muhammad bin Tughlaq. ఇతనినే పిచ్చి తుగ్లక్గా కూడా పిలుస్తారు.
సుల్తాన్ వ్యవసాయాభివృద్ధికి దివాన్ ఈ కోహి అనే ప్రత్యేక శాఖను ఏర్పాటు చేశాడు. మహ్మద్ బిన్ తుగ్లక్ తొలి పేరు? జునాఖాన్, వసీరుద్దీన్ మహ్మద్, షియారుద్దీన్, మలిక్ చజ్జు. ఆన్సర్ జునాఖాన్. ఇతని అసలు పేరు జునాఖాన్. ఈయన జ్యోతిష్యం, వేదాంతం, గణితం మొదలైన ఎన్నో శాస్త్రాలలో నిష్ణాతుడు. హిందువుల పండగలైన దీపావళి, హోలీ మొదలగు వాటిలలో కూడా పాల్గొనేవాడు. మక్కా మసీదుకు పునాది వేసింది ఎవరు? Muhammad Qutb, Ibrahim Qutb, Ali Ahmad, Salar Jung. Answer Ibrahim Qutb. భారతదేశంలో రూపాయి నాణెంను మొదటిగా ముద్రించిన పాలకుడు? Alauddin Khilji, Muhammad bin Tughlaq, Sher Shah Suri, Akbar. Answer Sher Shah Suri.